అక్షయ్ ఆఫీస్లో అలా కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అవని ఫైల్ తీసుకొని వస్తుంది. అది చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నిన్ను ఉద్యోగంలో నుండి తీసేశాను కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు, మర్యాదగా బయటికి వెళ్తావా లేదా అంటూ అక్షయ్ అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ తనని ఉద్యోగంలో నుండి తీసేయడం కాదు, తనని ఉద్యోగంలో చేర్చాను, అందుకే తను ఇక్కడికి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ లేచి నిలబడతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. అలా లోపలికి వస్తూ ఉండగా అది చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్నగారు వచ్చారు, అసలు ఈ అవని ఏం చేయనుంది ఇప్పుడు అని చెప్పి అక్షయ్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, తనని ఈ ఉద్యోగంలో నుండి తీసేయడం కాదు, ఉద్యోగంలో చేర్చడానికే తీసుకువచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే నేను ఆల్రెడీ తీసేశాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ ఆఫీస్ నీది కాదు నాది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అది విని అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇప్పుడు ఉద్యోగాలు ఏమీ లేవు కదా, అందుకే తీసేశాను, తనని మరి ఇప్పుడు ఎక్కడ చేర్పిస్తారు, తను ఎలాంటి ఏ స్థాయిలో ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, అవనీయే ఈ కంపెనీని అన్నింటినీ కూడా చూసుకుంటుంది, చైర్మన్గా నేనే నిలబెడుతున్నానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు మీరు అలా ఎలా చేస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే చైర్మన్ గారి మాటలు ఏమాత్రం కూడా కాదనకూడదు అని చెప్పి అక్షయ్ పక్కనే చైర్ వేయిస్తారు. ఇక అక్షయ్ పక్కనే అవనీతో పా అవనికి కూడా సమానంగా చైర్ వేయించి అవనీని అక్కడ కూర్చోమని రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అది చూసి చాలా సంతోషిస్తాడు. ఇక అక్షయ్తో పాటు సమానంగా అవని కూడా అక్షయ్ పక్కనే చైర్ వేసుకొని కూర్చుంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అవని అయితే వాళ్ళ మామయ్య గారు చెప్పినట్లుగానే అన్నీ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఇప్పుడు ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.